నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. సో ఇవాళ బీ ఫ్రాంక్ సర్వే నిర్వహించారు. మరి వాళ్ళు నిర్వహించిన సర్వేలో ఏం చెప్తున్నాయి, ఏ విధంగా ఉంది, ఎటువంటి అంశాల మీద ఇవాళ మనం మాట్లాడుకుందాం. సో బీ ఫ్రాంక్ వాళ్ళు పార్టీ పల్స్ ఏ విధంగా ఉంటుంది, పార్టీకి ఎంత మెజారిటీ ఉంది, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్కి ఇంతకుముందు ఉన్న సిచ్యువేషన్స్కి డిఫరెన్స్ చెప్పారు. సో పల్స్ని వాళ్ళు మొత్తం కేటగిరీ చేసి వాళ్ళంతా కూడా ఈ సర్వే నిర్వహించడం అయితే కనిపిస్తూ ఉంది. సో ఒక ఈ నివేదికను అంతా కూడా పొందుపరిచారు, మన దగ్గర ఉంది ఆ డీటెయిల్స్ అంతా కూడా. మరి బీ ఫ్రాంక్ నిర్వహించినటువంటి ఈ సర్వే డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు మనం క్లుప్తంగా చూద్దాం. సో ఇక్కడ ఫస్ట్ నెంబర్ అండ్ కాన్స్టిట్యుయెన్సీ ఉంది, అలాగే పార్టీ పల్స్ హై ఏ విధంగా ఉందనేది మనం చూసుకున్నట్లయితే మొత్తం నియోజకవర్గాల వారిగా మనం చూసుకుందాం. ఫస్ట్ ఏడు నియోజకవర్గాల్లో ఈ ఏడు కూడా ఫస్ట్ పార్లమెంట్, ఒక పార్లమెంట్ ఉంటుంది, లోక్సభ, తర్వాత అసెంబ్లీ ఎన్నికల అసెంబ్లీకి సంబంధించిన విడివిడిగా నియోజకవర్గాలు ఉంటాయి. సో శ్రీకాకుళంలో అయితే మొత్తం శ్రీకాకుళం, ఆముదాల వలస, పాతపట్నం, నర్సాపేట, టెక్కలి, ఇచ్చాపురం, పలాస ఇక్కడ వరకు. సో శ్రీకాకుళంలో అలియన్స్ పల్స్ ఎక్కువగా ఉంది, ఆముదాల వలసలో కూడా అలియన్స్ పల్స్ ఎక్కువగా ఉంది, పాతపట్నంలో కూడా టీడీపీ అలియన్స్. ఈ అలియన్స్ అంటే ఏదో అనుకోకండి, టీడీపీ అలియన్స్ ఇది. నర్సన్నపేటలో కూడా టీడీపీ అలియన్స్, టెక్కలిలో టీడీపీ అలయన్స్, ఇచ్చాపురంలో టీడీపీ అలయన్స్, పలాసలో T D P alliance. So T D P, Janasena, B J P ఈ మూడు పొత్తుల భాగంగా ఈ ఈ మూడు కలిసినటువంటి అలయన్స్ అంతా కూడా ఇక్కడ పార్టీ అంటే కొద్దిగా హైలో ఉన్నట్టుగా పల్స్ చెప్తుంది అనమాట. పార్టీ పల్స్ ఈ విధంగా ఉందని వీళ్ళు చెప్తున్నారు ఈ సర్వే ప్రకారం. ఇంకా నెక్స్ట్ రాజం రాజం ఎస్సీ కేటగిరీలో అయితే వైఎస్ఆర్సీపీకి పల్స్ బాగుంది, అక్కడ వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. నెక్స్ట్ ఇక విజయనగరంలో అయితే అలయన్స్ అయితే ఉంది, టీడీపీ అలయన్స్. అండ్ బొబ్బిలి విషయానికి వస్తే అక్కడ కూడా టీడీపీ అలయన్స్ గెలిచే సూచనలు ఉన్నాయని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. గజపతి నగరం ఇదైతే టైట్ ఫైట్ అయితే ఇవ్వడం జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ కానీ అదేవిధంగా మరోవైపు టీడీపీ అలయన్స్ కానీ వీళ్ళిద్దరు మాత్రం చాలా టైట్ ఫైట్ ఇస్తున్నారు గణప గజపతి నగరంలో. కొన్ని సర్వేలు అయితే గణ గజపతి నగరంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని కూడా కొంత కొన్ని సర్వేలు అయితే చెప్పారు. మరి ఇక్కడ మాత్రం వీళ్ళిద్దరు టైట్ ఫైట్ ఉందని అర్థమవుతుంది. ఇంకా చీపురుపల్లి నియోజకవర్గం ఇది చూసుకున్నట్లయితే బొత్స నారాయణ బొత్స సత్యనారాయణ అనే ఆయన పోటీ చేస్తున్నాడు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. సో ఆయనకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయనేసి విన్నా నేనైతే. బట్ ఇక్కడ మాత్రం అలయన్స్ గెలుస్తుందని చెప్పేసి ఈ సర్వే ప్రకారం చెప్తా ఉన్నారు. మరి చూద్దాం, అంటే అంటే విజయనగరానికి బొత్స కుటుంబానికి చాలా విడదీయని బంధం అనే చెప్తారనమాట. మరి అటువంటి విజయనగరంలో బొత్స కుటుంబాన్ని కాదని టీడీపీ వాళ్ళు గెలుస్తారా అంటే ఇంతకుముందు బొత్స సత్యనారాయణ గారు ఎంతో కాలంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి సేవ చేసుకున్న రోజులు అవి. సో తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీకి పార్టీ మారడం, అక్కడ నుంచి చేయడం ఇదంతా చూస్తున్నాం. ఇప్పుడు అక్కడ కొద్దిగా వ్యతిరేకత కూడా రావడం వల్ల వైఎస్ఆర్సీపీకి చాలా నెగిటివ్ కూడా రావడం వల్ల అందులోంచి పార్టీ నుంచి బయటికి వద్దామని అనుకుంటున్నారు, కానీ కుదరలేకపోతున్నారు. ఎందుకంటే husband and wife, Botsa Satyanarayana ఏమో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, వాళ్ళ వైఫ్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారేమో ఎంపీగా పోటీ చేస్తున్నారు. అది కూడా విశాఖకి విశాఖకి మొట్టమొదటిసారిగా ఎంపీ పోటీ చేస్తున్నారు. ఆవిడ ఇంతకుముందు బొబ్బిలి ఎంపీగా పనిచేశారు, తర్వాత విజయనగరం ఎంపీగా కూడా పనిచేశారు. అట్లా రెండు సార్లు గెలిచిన అనుభవం ఉంది కాబట్టి ఈసారి విశాఖకి ఎంపీగా నిలబడాలని చెప్పేసి ఆవిడనైతే దించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చీపురుపల్లిలో ఈయన ఎమ్మెల్యేగా నిలబడ్డాడు కాబట్టి ఈయన గెలుస్తారనేది అయితే వినికిడి. మరి ఇక్కడ టీడీపీ అలయన్స్ అయితే చూపించడం జరుగుతుంది. నెల్లిమర్లలో కూడా టీడీపీ అలయన్స్ అయితే ఉండడం జరుగుతుంది. హెచ్ఆర్లో మళ్ళీ టైట్ ఫైట్ అని చెప్తున్నారు, కానీ ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని చెప్పేసి కొన్ని నివేద అంటే కొన్ని సర్వేల ప్రకారం వాళ్ళు నివేదించిన దాని ప్రకారం అయితే హెచ్ఆర్లో అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అన్నారు. బట్ ఇక్కడ టైట్ ఫైట్ అయితే వీళ్ళు బీ ఫ్రాంక్ వాళ్ళు నిర్వహించిన సర్వే ప్రకారం తెలుస్తా ఉంది. గాజువాక గాజువాకలో ఆబ్వియస్లీ టీడీపీ చాలా గట్టి పోటీనిస్తుంది. గాజువాకలో అయితే టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ అలయన్స్లో భాగంగా వాళ్ళు గెలుస్తారు. ఇంకా Visakhapatnam south, Visakhapatnam north, Bheemili, Visakhapatnam east and Visakhapatnam west ఇవన్నీ కూడా టీడీపీకే ఉంటుంది ఎక్కువగా. ఇక్కడ భీమిలి నుంచి అయితే గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు. మరి గంటా శ్రీనివాసరావు గారికి అయితే గట్టి పోటీ అయితే లభిస్తుంది అనేసి నేను అనుకుంటున్నాను. సో ఆయన గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే గంటా శ్రీనివాసరావు గారు ఇప్పటి వరకు ఆరు సార్లు బరిలో ఉన్నారు. ఈ ఆరు సార్లు కూడా ఎప్పుడు కూడా ఓడిపోలేదు, ఒక్కసారి కూడా ఓడిపోని చరిత్ర అతనిది. మరి అలాంటి గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన డెఫినెట్గా గెలుస్తారు అనేది ఇక్కడ తెలుస్తా ఉంది. ఇంకా విశాఖపట్నం సౌత్, నార్త్, ఈస్ట్కి అయితే ఈయన శాసనసభ్యుడు వెలగపూడి రామకృష్ణ బాబు గారు పోటీ చేస్తున్నారు. మరి వెలగపూడి రామకృష్ణ బాబు గారు కూడా మూడు సార్లు సిట్టింగ్ ఎమ్మెల్యే అనమాట. మూడు సార్లు కూడా ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా చేస్తూ రాణిస్తూ ఉన్నారు. గత పదిహేను ఏళ్ళ నుంచి కూడా అతను రాజకీయ ఎమ్మెల్యేగానే పనిచేస్తున్నారు అన్నమాట. అటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ మరోసారి కూడా నాలుగోసారి టీడీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు అనేది కొన్ని సర్వేల ప్రకారం తెలుస్తుంది. అతను కూడా అంతే కాన్ఫిడెంట్తో ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో అక్కడ కూడా వెలగపూడి రామకృష్ణ బాబు గారు, గంటా శ్రీనివాసరావు గారు వీళ్ళైతే ఖచ్చితంగా టీడీపీలో గెలుస్తారు. ఇంకా సౌత్, నార్త్, వెస్ట్ ఇదంతా కూడా టీడీపీ అలయన్స్లోనే ఉన్నారు. శృంగారపు కోట శృంగవరపు కోటలో కూడా ఆల్మోస్ట్ టీడీపీ అలయన్స్లోనే భాగంగా వీళ్ళు గెలిచే అవకాశం ఉంది. పెందుర్తి పెందుర్తిలో రమేష్ రమేష్ అనుకుంటా పోటీ చేస్తున్నారు. సో తను కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి పెందుర్తి నుంచి. జనరల్గా అయితే రీసెంట్గా మీరు చూసే ఉంటారు రమేష్ని జగ చిరంజీవి గారు ఒక వీడియో తీసి సీఎం రమేష్ ఇంకో రమేష్ ఇతను ఒక అతను సీఎం రమేష్ ఏమో ఎంపీగా బీజేపీ తరఫు నుంచి అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నారు అన్నారు. అదేవిధంగా పెందుర్తికి ఈ రమేష్ అయితే పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, కొద్దిగా సపోర్ట్ చేయండి అని చెప్పేసి చిరంజీవి గారు ఒక వీడియో విడుదల చేయడం మనం గమనించాం కదా. సో మరి అతను ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా టీడీపీలో టీడీపీ అలయన్స్లో ఆయన గెలుస్తారు అనేది మనకు అర్థం. ఇక్కడైతే ఈ సర్వే ప్రకారం వీళ్ళు చెప్తున్నారు, మనకు కూడా కొన్ని దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకా పాయకరావుపేట పాయకరావుపేట ఎక్కువ ఎస్టీ ఎస్సీ కేటగిరీ ఉంది. వీళ్ళైతే టైట్ ఫైట్ అని చెప్తున్నారు. బట్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయితే టీడీపీ అభ్యర్థి గెలుస్తుంది. ఎందుకంటే వంగలపూడి అనిత అయితే టీడీపీ ఫైర్ బ్రాండ్ అంటారు. మరి అనిత గారికి అయితే చాలా గట్టి బలమైతే ఉంది అక్కడ. మరి ఇది ఎస్సీ కేటగిరీ కాబట్టి ఓట్లంతా కూడా ఆవిడకి వేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఆవిడే గెలుస్తాడు అనేది మాత్రం ప్రచారంలో బాగా మనకు వినబడుతున్నటువంటి వార్త. మరి ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది అన్నప్పుడు ఇక్కడ టైట్ ఫైట్ ఇచ్చారు అనేది మనం ఆలోచించాల్సిన విషయం. చోడవరం చోడవరంలో టీడీపీ అలయన్స్, నర్సాపట్నంలో మళ్ళీ టీడీపీ అలయన్స్, అనకాపల్లి అనకాపల్లి విషయానికి వచ్చినా కానీ యాక్చువల్లీ ఇక్కడ ఎంవివి సత్యనారాయణ గారు ఎంపీగా పోటీ చే ఎంపీగా విశాఖపట్నంకు ఉండేవారు. ఇప్పుడు అతను సౌత్కి మళ్ళీ తను ఎమ్మెల్యేగా చేయడం అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా అనకాపల్లి విషయానికి కూడా వచ్చిన సీఎం రమేష్ గారు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఎంపీగా అయితే పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అనేది ఎవరనేది నాకు ఇంకా పూర్తిగా తెలియదు. సో వాళ్ళు కూడా అనకాపల్లి నుంచి హండ్రెడ్ పర్సెంట్ అంటే కొన్ని నియోజకవర్గాల్లో అంటే అనకాపల్లిలో ఏడు నియోజకవర్గాలలో పాయకరావుపేట, నర్సీపట్నం, అనకాపల్లి, యలమంచిలి ఇవన్నీ కూడా మొత్తం కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నియోజకవర్గాలు. అంటే కాపు ఓటు బ్యాంకింగ్ ఎక్కువగా ఉంటుంది. మరి అటువంటి కాపు సామాజిక ఓటు బ్యాంకింగ్ ఉన్న ప్లేస్లో సపోర్ట్ అయితే డెఫినెట్గా టీడీపీకే రావడం జరుగుతూ ఉంది. మరి టీడీపీ నుంచి ఎవరు పోటీ చేసినా కూడా మోస్ట్లీ వాళ్ళకి ఓట్లు ఎక్కువగా పడతాయి. ఓట్ బ్యాంకింగ్ అలా కాపు వాళ్ళకు ఉంది కాబట్టి అక్కడ మనం వాళ్ళని అనొచ్చు అనమాట. సో టీడీపీ వాళ్ళు గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ మాడుగుల విషయానికి వస్తే మళ్ళీ ఇక్కడ వేరే విషయం. మాడుగులో మళ్ళీ టైట్ ఫైట్ ఉంది. కానీ నాకు తెలిసి కొన్ని సర్వేల ప్రకారం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అన్నారు. బట్ ఇక్కడ మాడుగులలో డెఫినెట్గా తను అనురాధ అనురాధ వైఎస్ఆర్సీపీ నుంచి గెలుస్తుంది. సో ఆవిడ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయనేది కూడా తెలుస్తూ ఉంది. మరి ఆవిడ బూడి సత్యనారాయణ గారి సారీ బూడి ముత్యాల నాయుడు వాళ్ళ కుమార్తె. సో బూడి ఆల్రెడీ ఎంపీగా పనిచేస్తూ ఉన్నారు. సో మరి ఆయన కుమార్తె రెండు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. కొడుకు రవి అనుకుంటా, పెద్ద పెద్ద భార్య కొడుకు, ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. మరి ఆయనకైతే పెద్ద స్కోప్ అయితే లేదు. కానీ వాళ్ళ కూతురు అనురాధకు మాత్రం చాలా స్కోప్ ఉంది, ఆవిడకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి గెలవడానికి. సో మరి ఆవిడ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి మాడుగుల నుంచి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని నాకు అనిపిస్తుంది. యలమంచిలిలో మళ్ళీ ఆబ్వియస్లీ టీడీపీ అలయన్స్ వాళ్ళే గెలుస్తారు. ఇంకా అరకు వ్యాలీ ఎస్టీ కేటగిరీ ఇదైతే డెఫినెట్గా అయితే వైఎస్ఆర్సీపీనేనండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ లోకల్ అంతా కూడా వీళ్ళకి సపోర్టు మన జగన్మోహన్ రెడ్డికి. సో అందుకే వైఎస్ఆర్సీపీకి ఎక్కువ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా పా Paderu S C category, S T category, ఇందులో కూడా టైట్ ఫైట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చెప్పలేం, ఏదర్ వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ ఎవరైనా గెలుస్తారు. రంపచోడవరంలో మళ్ళీ ఎస్టీ కేటగిరీ ఉన్నారు, అక్కడ కూడా టీడీపీ అలయన్స్లో భాగంగా వాళ్ళే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా పార్వతీపురం మళ్ళీ ఎస్సీ కేటగిరీ ఉంది, అది కూడా మళ్ళీ టీడీపీ అలయన్స్ గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కురుపాం మళ్ళీ ఎస్సీ కేటగిరీ, ఎస్టీ కేటగిరీలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, వాళ్ళే ఎక్కువ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని కూడా మనకు అర్థమవుతుంది. ఇంకా సాలూరులో మళ్ళీ ఎస్టీ కేటగిరీ, సాలూరులో కూడా టైట్ ఫైట్ అయితే ఇస్తున్నారు, మరి అక్కడ కూడా వాళ్ళే గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడతా ఉన్నాయి, ఏదర్ వైఎస్ఆర్సీపీ అని నేను అనుకుంటున్నాను. పాలకొండ పాలకొండలో కూడా ఎస్టీ ఎస్టీ కేటగిరీ, ఎస్టీ కేటగిరీలో మళ్ళీ ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. ఇంకా పత్తిపాడులో టీడీపీ అలయన్స్ ఉంది, ఇంకా జగ్గంపేటలో టీడీపీ అలయన్స్ ఉంది, తునిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి స్కోప్ ఉంది, మళ్ళీ దీనికి ఇక్కడ ఎక్కువ గట్టి పోటీ ఇచ్చే వాళ్ళు అయితే అభ్యర్థి అయితే ఉన్నారు, అందుకే అక్కడ వాళ్ళు గెలుస్తున్నారని వీళ్ళు చెప్తా ఉన్నారు ఈ సర్వే ప్రకారం. పిఠాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పెద్దాపురం ఈ నాలుగు కూడా మళ్ళీ టీడీపీ అలయన్స్. సో ఈ నాలుగు కూడా టీడీపీలో నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులకైతే మంచి స్కోప్ అయితే ఉంది. సో దాని ప్రకారం వీళ్ళు గెలుస్తారని చెప్పేసి పల్స్ పల్స్ అయితే వీళ్ళు చెప్తా ఉన్నారు, బీ ఫ్రాంక్ పల్స్ వాళ్ళు. మళ్ళీ రాజోల్ ఎస్సీ కేటగిరీ వల్ల అక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళైతే పోటీ స్కోప్ వాళ్ళకి పల్స్ అయితే ఎక్కువగా ఉంది, మరి వాళ్ళు గెలిచే అవకాశం కనబడుతుంది. మరి కొత్తపేట, ముమ్మిడివరం, రామచంద్రపురం, అమలాపురం మళ్ళీ ఈ నాలుగులో మళ్ళీ టీడీపీ అలయన్స్ కనబడుతుంది మనకి. మళ్ళీ అమలాపురం చూసుకున్నట్లయితే ఎస్సీ కేటగిరీ, సో అక్కడ ఎస్సీ కేటగిరీలో టీడీపీకి కూడా అక్కడ సపోర్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ పి గన్నవరం, గన్నవరంలో వైఎస్ఆర్సీపీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే గెలుస్తారని చెప్పేసి we be Frank వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. మరి వీళ్ళు ఇక్కడ గెలుస్తారనేది దీనికి వీళ్ళు వీళ్ళు నిర్వహించినటువంటి సర్వే అయితే చెప్తుంది. మండపేటలో మళ్ళీ టీడీపీ అలయన్స్ అయితే ఉంది, మరి అక్కడ మండపేటలో కూడా ఎక్కువ కొద్దిగా ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా ఒక కేటగిరీకి ఉంది. సో వాళ్ళంతా కూడా మరి ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థికి అయితే సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అన్నపర్తి మళ్ళీ వైఎస్ఆర్సీపీ, సో ఇది డెఫినెట్గా మళ్ళీ అన్నపర్తిలో కూడా వైఎస్ఆర్సీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది, వాళ్ళకి సంబంధించిన అభ్యర్థికి అక్కడ ఎక్కువ స్కోప్ ఉంది అనేసి తెలుస్తుంది. గోపాలపురం ఎస్సీ కేటగిరీ అది ఆ టీడీపీ అలయన్స్, రాజానగరం మళ్ళీ టీడీపీ అలయన్స్, నిడదవోలు మళ్ళీ T D P alliance, Rajahmundry city T D P alliance. So వీరంతా కూడా డెఫినెట్గా టీడీపీ నుంచి గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మళ్ళీ రాజమండ్రి సిటీలో టీడీపీకి అలయన్స్లో ఉంటే రాజమండ్రి రూరల్కి మాత్రం టైట్ ఫైట్ అయితే జరుగుతుంది, వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ ఉంది అని కూడా అక్కడ కొన్ని నివేదిక ప్రకారం అయితే తెలుస్తుంది, కొన్ని సర్వేలు అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీళ్ళు మాత్రం టైట్ ఫైట్ ఇచ్చారు, బట్ రూరల్లో మాత్రం ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా కొవ్వూరులో మళ్ళీ ఎస్సీ కేటగిరీ, అక్కడ కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ ఉంది, అక్కడ మళ్ళీ వాళ్ళు కూడా గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయని ఈ సర్వే ప్రకారం. అంటే వీళ్ళు పల్స్ చెప్తున్నారు అనమాట, బీ ఫ్రాంక్ వాళ్ళు అక్కడ ఎక్కడ ఎవరికి ఎక్కువ పల్స్ ఉంది ఏంటనే దాని ప్రకారం తీసుకొచ్చిన సర్వే.
నర్సాపురం, భీమవరం, అచ్చంట, తణుకు, ఉండి ఇవన్నీ కూడా, తాడేపల్లిగూడెం, పాలకొల్లు, చింతలపూడి, నూజివీడు ఇదంతా కూడా మళ్ళీ ఓవరాల్గా టీడీపీ అలయన్స్ అండి. సో వీళ్ళు కూడా అక్కడ గట్టి పోటీ ఇస్తారు కాబట్టి వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ ఉండి నుంచి అయితే ట్రిపుల్ ఆర్ గారు పోటీ చేస్తున్నారు, ఆర్ఆర్ఆర్. సో ఆయన ఇంతకుముందు ఎంపీగా, ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలో పనిచేసిన వ్యక్తి. సో అక్కడ వైఎస్ఆర్సీపీలో ఎంపీగా ఉండి రాజీనామా చే అక్కడ ఉండి కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఉండి టీడీపీకి సపోర్ట్ చేయడం మనం గమనించాము. సో సొంత పార్టీ అయినటువంటి ట్రిపుల్ ఆర్ గారు వైఎస్ఆర్సీపీని వ్యతిరేకించడం, అతన్ని జైలుకు పంపించడం, తన్ని హింసలు హింసించడం, తను చాలా ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా ఎన్నోసార్లు వార్తల్లో చూసాం. మరి అటువంటి వ్యక్తికి విముక్తి కలిగింది. చాలా తర్వాత మళ్ళీ టీడీపీలో నుంచి స్వేచ్ఛగా టీడీపీ తరపున ఉండి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అయితే అక్కడ టీడీపీ అలయన్స్ గెలుస్తుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. ఇంకా మళ్ళీ ఇక నెక్స్ట్ దెందులూరు, దెందులూరులో టైట్ ఫైట్ అయితే వీళ్ళు చెప్తున్నారు పల్స్, కానీ దెందులూరులో ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయని కూడా కొన్ని సర్వేలు అయితే ఇంతకు ముందు చెప్పడం మనం చూసాం. సో చూద్దాం. ఇంకా కైకలూరులో అయితే బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. సో నారాయణ అనుకుంటా, అయితే ఆ పేరు నాకు అంత ఐడియా లేదు, బట్ ఆ బీజేపీ అభ్యర్థి అయితే తెలుసు కైకలూరు నుంచి. సో ఆయన హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. సో టీడీపీ అలయన్స్ అనమాట. పోలవరం ఎస్టీ కేటగిరీ మళ్ళీ టీడీపీ అలయన్స్, ఏలూరు టీడీపీ అలయన్సే, మళ్ళీ ఉంగుటూరు టీడీపీ అలయన్సే, వీళ్ళంతా కూడా మళ్ళీ టీడీపీకి సంబంధించిన వాళ్ళు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. మళ్ళీ పార్మూరులో ఎస్సీ కేటగిరీ వీళ్ళకైతే వైఎస్ఆర్సీపీకి ఎక్కువ సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ గెలుస్తారనమాట వైఎస్ఆర్సీపీకి. మళ్ళీ అవనిగడ్డ, మచిలీపట్నం, పెద్దన్న మళ్ళీ ఇక్కడంతా కూడా టీడీపీ వాళ్ళే ఉన్నారు. సో టీడీపీ గెలిచే ఛాన్సెస్ కూడా ఎక్కువగా అర్థమవుతుంది. మచిలీపట్నం అయితే డెఫినెట్గా అయితే టీడీపీనే ఉంటుంది. సో విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి దీనికి ఎక్కువ అక్కడ టీడీపీ సపోర్టర్స్ కూడా బాగా ఉన్నారు. మళ్ళీ గుడివాడ, గుడివాడ నియోజకవర్గం మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఇది ఎన్టీఆర్ గారు మొట్టమొదట పోటీ చేసినటువంటి నియోజకవర్గం. మరి అటువంటి ప్రత్యేకత ఉన్నటువంటి గుడివాడలో అయితే టఫ్ ఫైట్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే చెప్పలేము, అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళైతే చాలా టైట్గా ఉన్నారు. సో వాళ్ళు గట్టి పోటీస్తారు, ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా గట్టి పోటీస్తున్నారు. ఎవరు ఏంటి అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. ఇంకా గన్నవరం, పే పెనమలూరు, నందిగామ, తిరువూరు, విజయవాడ వెస్ట్ ఈస్ట్ ఇవన్నీ కూడా మళ్ళీ టీడీపీ అలయన్స్లో భాగంగా వీళ్ళంతా కూడా అక్కడ పోటీ చేస్తున్నారు. సో వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారనేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ బీ ఫ్రాంక్ వాళ్ళు చెప్పిన పల్స్, హై పల్స్ కూడా వాళ్ళకే ఉంది. మళ్ళీ విజయవాడ వెస్ట్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఉన్నారనమాట. సో ఈస్ట్లో అయితే మనకి సెంట్రల్లో అయితే ఇక్కడ బోండా ఉమా గారు గెలిచే అవకాశం ఉంది. విజయవాడ సెంట్రల్లో అయితే బోండా ఉమామహేశ్వర్ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తారు, కానీ అంత స్కోప్ అయితే లేదు, ఆయన ఓడిపోయే ఛాన్సెస్ అవుతున్నాయి. విజయ మరి కాకపోతే విజయవాడ వెస్ట్కి మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తారు, అక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని వీళ్ళు చెప్తున్నారు. మళ్ళీ జగ్గయ్యపేట, మైలవరంలో మళ్ళీ టీడీపీ అలయన్స్కి అయితే ఎక్కువ స్కోప్ ఉంది, వాళ్ళు గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
Tadikonda, Pattipadu S C category Y S R C P chances ఉన్నాయి. మళ్ళీ తెనాలిలో మళ్ళీ టైట్ ఫైట్ అయితే ఉంది. సో అక్కడ కూడా ఎవరు అనే చెప్పలేము. పుంగనూరులో మళ్ళీ టీడీపీ అలయన్స్, మళ్ళీ గుంటూరు వెస్ట్లో మళ్ళీ టీడీపీ ఫైట్ ఉంది. మంగళగిరి నుంచి అయితే లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. సో ఆయనే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు టీడీపీ అలయన్స్ నుంచి. గుంటూరు ఈస్ట్ అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా పెద్దకూరపాడు, వినుకొండ, సత్తెనపల్లి, గురజాల, మల్కాజీ, చిలకలూరుపేట, నర్సరావుపేట ఇవంతా కూడా మళ్ళీ టీడీపీ అలయన్స్లో భాగంగా వాళ్ళు గెలుస్తారు. మంచిర్యాలలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ సారీ మాచర్లలో వైఎస్ఆర్సీపీ పిన్ని రామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. సో ఆయన గెలిచే ఛాన్సెస్ అయితే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఉన్నారు, ఆయనకు వ్యతిరేకత ఉంది కానీ బట్ అలాగే అదేవిధంగా కొన్ని దొంగ ఓట్లు అంటారు, డబ్బులు పంచుతారంటారు. రాత్రి వాళ్ళ వైఫ్ రాత్రి పదకొండు గంటలకు వెళ్ళి అందరికీ డబ్బులు ఇచ్చిందని వార్తలు వచ్చినాయి. మరి అట్లా అట్లా అలా అలా చేసేసి మాచర్లలో వాళ్ళు గెలుస్తారని చెప్పేసి అని చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. మళ్ళీ రేపల్లెలో మళ్ళీ టీడీపీ అలయన్స్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. బాపట్లలో అయితే డెఫినెట్లీ అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఇక్కడ టైట్ ఫైట్ అని వీళ్ళు చెప్తున్నారు కానీ బట్ చాలా సర్వేలు అయితే బాపట్లలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పడం మనం చూసాం. వేమూరు, సంతనూతలపాడు, అద్దంకి, పరచూరు ఇవన్నీ కూడా మళ్ళీ టీడీపీ అలయన్స్. యాక్చువల్ సంతనూతలపాడులో కూడా వైఎస్ఆర్సీపీ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎడ్జ్ అనమాట. మరి ఇక్కడ వీళ్ళైతే టీడీపీ అలయన్స్కి ఇచ్చారు. చూద్దాం. చీరాలలో మళ్ళీ టైట్ ఫైట్ ఇస్తుంది, బట్ చీరాలలో కూడా డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. వేరే సర్వేలో అయితే చీరాలలో ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా బా ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీకి బాగా సపోర్ట్ చేస్తున్నారు అని అన్నారు. చూడాలి మరి వీళ్ళు we tight fight అన్నారు. దర్శిలో అయితే డెఫినెట్గా ఆమె డాక్టర్ లక్ష్మి గారు అయితే పోటీ చేస్తున్నారు, ఆవిడకైతే ఎక్కువ సపోర్ట్ ఉంది. కానీ ఇక్కడ టైట్ ఫైట్ అయితే వీళ్ళు చెప్తా ఉన్నారు. చూద్దాం. ఇంకా ఎర్రగొండపాలెంలో ఎస్సీ కేటగిరీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ అనేది వీళ్ళు ఇక్కడ కన్ఫర్మ్ చేశారు. పల్స్ అయితే వీళ్ళకి ఎక్కువ ఉంది. గిద్దలూరు, ఒంగోలు, కొండపి ఎస్సీ కేటగిరీ, కనిగిరి, మార్కాపురం, కందుకూరులో అయితే మొత్తం టీడీపీకి హై పల్స్ ఉంది. మళ్ళీ కావలికి మళ్ళీ టీడీపీ కాకుండా ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో మళ్ళీ టీడీపీ అలయన్స్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఉదయగిరిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ ఉంది, వాళ్ళకి వాళ్ళకి హై పల్స్ ఉంది. ఆత్మకూరులో అయితే మళ్ళీ టీడీపీ అలయన్స్కి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, వాళ్ళకి హై పల్స్ ఉంది. సర్వేపల్లిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. Gudur S C category, S C category శ్రీకాళహస్తికి మళ్ళీ టీడీపీకి అలయన్స్ ఉందన్నమాట. మళ్ళీ సూళ్లూరుపేట వచ్చేసి సూళ్లూరుపేటలో డెఫినెట్గా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అయితే ఛాన్సెస్ ఉన్నాయని ఇక్కడ అర్థమవుతుంది మనకి. ఎందుకంటే సూళ్లూరుపేటలో కూడా వీళ్ళు వీళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి సపోర్ట్ ఎక్కువగా ఉండడం వల్ల. వెంకటగిరి మళ్ళీ టీడీపీ అలయన్స్ ఉంది. ఇంకా తిరుపతి వైఎస్ఆర్సీపీకి ఎక్కువ సపోర్ట్ ఉండడం మనం చూస్తున్నాం, వాళ్ళు ఇక్కడ హై పల్స్ ఉంది. సత్యవీడులో సత్యవీడులో ఎస్సీ కేటగిరీ వీళ్ళకి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ ఉంది, సో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ కుప్పం, పాల పలమనేరు, చంద్రగిరి మళ్ళీ టీడీపీ అలయన్స్కి ఎక్కువగా స్కోప్ ఉంది. జీడీ నెల్లూరు ఎస్సీ కేటగిరీ ఇక్కడ కూడా మళ్ళీ టైట్ ఫైట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. చూడాలి ఏం జరుగుతుంది. నగరిలో అయితే ఇంకా రోజా గారికి వ్యతిరేకత, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకత అయితే ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు గెలిచే ఛాన్సెస్ లేదు. మళ్ళీ టీడీపీ వాళ్ళు గెలిచే స్కోప్ అయితే ఎక్కువగా ఉంది. పుత్తలపట్టులో మళ్ళీ ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ గెలుస్తున్నారు. చిత్తూరులో మళ్ళీ టీడీపీ అలయన్స్, మదనపల్లిలో కూడా ముస్లిం మైనారిటీ వాళ్ళు ఎక్కువ ముస్లిం ఓట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ నుంచి కూడా ముస్లిమ్స్ వాళ్ళు పోటీ చేస్తారు. ఇద్దరిట్లో మహమ్మద్ పాషా ఇంకెవరో ఉన్నారు, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అంటే మోస్ట్లీ అయితే టీడీపీ గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు. పుంగనూరులో అయితే పెద్దిరెడ్డి ఇంకా వేరే డౌటే అక్కర్లేదు, పెద్దిరెడ్డిని ఇప్పటివరకు ఓడించేవారు లేరని అంటున్నారు. మరి అట్లనే చాలా సర్వేలు అయితే పుంగనూరులో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని అంటున్నారు. సో అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ ఉంది. పీలేరులో మళ్ళీ టీడీపీ అలయన్స్ ఉన్నారు, తమ్మనపల్లిలో మళ్ళీ టీడీపీ అలయన్స్ అనిపిస్తుంది. రాజంపేట మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ స్కోప్ ఉందన్నమాట, వాళ్ళకి ఎక్కువ బలం అక్కడగా ఉంది. కోడూరు ఎస్సీ కేటగిరీ మళ్ళీ టీడీపీ అలయన్స్ ఉంది. ఇంకా రాయచోటిలో మళ్ళీ టీడీపీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ ఉంది. జమ్మలమడుగులో కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా స్కోప్ ఉందని కనబడుతుంది. kadapa లో టీడీపీ అలయన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇంకా బద్వేల్ ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ, పులివెందులో వైఎస్ఆర్సీపీ. పులివెందులలో అయితే మనకి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారు, సొంత నియోజకవర్గం. సో ఆయన గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయన ఇక్కడ గెలుస్తాడు అనమాట. బద్వేల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ. ఇంకా కమలాపురంలో why TDP alliance, మైదుకూరులో టీడీపీ అలయన్స్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ప్రొద్దుటూరులో వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ ఉంది. అలాగే కోడుమూరు ఎస్సీ కేటగిరీ అక్కడ కూడా వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ కనబడతా ఉంది. మళ్ళీ ఆదోనిలో టైట్ ఫైట్ అవుతుంది, ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ, వీళ్ళు గెలుస్తారా వాళ్ళు గెలుస్తారని చెప్పలేం కానీ ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇంకా కర్నూలులో డెఫినెట్గా సొంత నియోజక సారీ ఇక్కడ సొంత అని చెప్పను, kadapa సొంత నియోజకవర్గం. ఇక్కడ కర్నూలు మాత్రం వైఎస్ఎస్కి వైఎస్ఆర్సీపీకి అయితే చాలా స్కోప్ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. మంత్రాలయంలో మంత్రాలయంలో కూడా యాక్చువల్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని కొన్ని సర్వేలు చెప్పారు, వీళ్ళైతే టీడీపీ అలయన్స్ అంటున్నారు. ఎమ్మిగనూరులో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. పట్టికొండలో అలయన్స్ టీడీపీకే ఉంది. మళ్ళీ ఆలూరులో టైట్ ఫైట్ అయితే ఇస్తున్నారు, వాళ్ళు టీడీపీకి కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా నందికొట్కూరులో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. బా బనగానపల్లిలో అయితే బీసీ జనార్దన్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. బీసీ జనార్దన్ రెడ్డి అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారనేది మనకైతే వార్త అయితే వచ్చింది. మరి ఆయన టీడీపీ అలయన్స్లో ఉన్నారు కాబట్టి ఆయన గెలుస్తారు. ఆళ్లగడ్డలో టైట్ ఫైట్ ఉంది. సో వీళ్ళు ఎవరంటే టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ వీళ్ళిద్దరు కూడా టైట్ ఫైట్ ఇస్తారు, ఎవరైనా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. నంద్యాలలో ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. పాణ్యంలో టీడీపీ అలయన్స్ గెలుస్తుంది. డోనేలో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. శ్రీశైలంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ స్కోప్ ఉంది, వాళ్ళే గెలుస్తారు. అండ్ అలాగే పుట్టపర్తిలో పుట్టపర్తి టీడీపీ అలయన్స్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. హిందూపూర్ అయితే బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన ఇంతకుముందు సిట్టింగ్ ఎమ్మెల్యే, సో ఆయనే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఇప్పుడు కూడా ఆయనే గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ధర్మవరంలో మళ్ళీ టీడీపీ అలయన్స్, పెనుకొండలో మళ్ళీ టీడీపీ అలయన్సే ఉన్నారు. మడకసిరిలో ఎస్ఏ కేటగిరీ అని వీళ్ళు వైఎస్ఆర్సీపీ చూపిస్తున్నారు, కానీ మడకసిరిలో కాంగ్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా కొన్ని సర్వేలు అయితే చెప్తున్నాయి. రాప్తాడులో మళ్ళీ టీడీపీ అలయన్స్ ఉన్నారు. కదిరిలో మళ్ళీ టీడీపీ అలయన్స్, సింగనమల ఎస్సీ కేటగిరీలో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని వీళ్ళు చెప్తున్నారు. ఇంకా తాడిపత్రి, అనంతపూర్ అర్బన్, గుంతకల్లు, ఉరవకొండ, కళ్యాణదుర్గ్, రాయదుర్గ్ ఇదంతా కూడా టీడీపీ అలయన్స్, ఇదంతా గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. తెలిసే ఉంటుంది కదా, Chandrababu నాయుడు గారు పోటీ చేస్తున్నారు, మరి ఆయన అక్కడ నుంచి పోటీ చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ ఎక్కడో మిస్ అయినట్టుంది Kuppam, but it's okay. So మొత్తానికైతే బీ ఫ్రాంక్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ హై పల్స్ ఏదైతే ఉందో వాళ్ళు పల్స్ చెప్పారు, ఎవరు గెలుస్తారు ఎవరికి ఎంత ఉంది అనేది. ఓవరాల్గా అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి కూడా బాగానే ఉంది. సో వాళ్ళు కూడా వీళ్ళు దీన్ని చెప్పడం అయితే ఉంది. మరి సర్వేలు రోజు రోజుకి తారుమారు అవుతూ ఉన్నాయి. బట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే టీడీపీకి ఎక్కువ హై పల్స్ ఉందనేది ఈ సర్వే ప్రకారం మనకు అర్థమవుతుంది. మీకేం అర్థమవుతుందో కింద కామెంట్ చేయండి. Thank you.